హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను జగదీష్, Naaprayanam9 channel స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణం వచ్చి ఒక చెప్పొచ్చో చెప్పకూడదు, ఒక శ్మశానానికి దారిగా మనం శ్మశానం దగ్గరికి వెళ్తున్నాం. అంటే ఇది శ్మశానం అని కూడా చెప్పలేము, ఇది ఒక భూలోక స్వర్గం అనమాట. ఇది చచ్చినోడికి శ్మశానం ఏమో కానీ బ్రతుకున్న వాడికి నిజంగా స్వర్గమే. మీరు తమనేలో చూసినట్టుగా నిజంగా nimmala ramanaidu గారు చాలా కృషివరుడు, కార్యసాధకుడు అని మనం చెప్తుంటే వింటూ ఉన్నాం. ఈరోజు అయితే స్వయంగా చూడడం జరిగిందండి. ఒక పార్క్ మాదిరిగా, అంటే పార్కుని మించి మనం ఒక లుంబిని పార్కు, ఒక ఇందిరా పార్క్, ఇలా చాలా పార్కులు అయితే చూసి ఉన్నాం. దాన్ని మించి చాలా బాగా చేశారు. అంటే దీన్ని కైలాసవనం అని, రుద్రభూమి అని, శ్మశానం అని రకరకాలుగా హిందువులు పిలుస్తుంటారు. అలాంటి దాన్ని శ్మశానం అంటేనే మనిషి జడుచుకుంటాడు అనమాట. అంటే ప్రతి మనిషి కూడా, పుట్టిన ప్రతి మనిషి కూడా ఇక్కడికి చేరుకోవాల్సిందే. కానీ ప్రతి ఒక్కరు కూడా భయపడేది ఇక్కడ చేరుకోవడానికి. కానీ అలాంటి శ్మశానాన్ని తీర్చిదిద్దిన ఆయనకి పాదాభివందనాలండి. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి దేనైనా చేయొచ్చు, అది కోట్లని కాదు, అక్కడ రేత్రి బాబుల్లో నిద్ర లేకుండా ఆయనే స్వయంగా దగ్గరుండి తన అభిరుచికి తగ్గట్టుగా ఈ శ్మశానాన్ని నిర్మించడం జరిగిందండి. నిజంగా ఈ శ్మశానం చూస్తేనే ఆయన ఎంత కార్యసాధకుడు, మన రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్ళడానికి మన గవర్నమెంట్కి ఎంత సహాయపడతాడో నిజంగా ఆయనకి మినిస్టర్ ఇవ్వడం మనం ఒక వరంగా చెప్పొచ్చు. ఆయన ఒక సొంత నియోజకవర్గం palakollu అనమాట అండి. ఆయన ఈ నియోజకవర్గం నుంచి, ఈ palakollu నియోజకవర్గం నుంచి ఆయన గెలిచి మన అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయన మనకి చేస్తున్నారు. నిజంగా ఆయన దీక్షకు కానీ ఏదైనా కూడా మనం మెచ్చుకోవాల్సిందే. అందులో శివరూపం, ఈశ్వరుణ్ణి విగ్రహం అయితే ఎంట్రన్స్లో పెట్టించారు. ఆయన ప్రతిదీ కూడా ఆయన అభిరుచి తగ్గట్టుగా ఆయన ఒక ఆర్ట్ డైరెక్టర్గా దగ్గరుండి ఒక సినిమా ఆర్ట్ డైరెక్టర్ చేయంత్రాలుగా ఎంట్రన్స్ ఎలా ఉండాలి, ఈ లెఫ్ట్లో ఏమి ఉండాలి, రైట్లో ఎలా ఉండాలి, ఏంటి అనేది చాలా క్షుణ్ణంగా పరిశీలించుకుని ఆయన చాలా స్పష్టంగా అయితే చాలా అందంగా నిర్మించడం జరిగిందండి. ప్రతి స్పాటు కానీ అద్భుతంగా, చాలా అద్భుతంగా వచ్చింది. చూశారు కదా, ఈ పచ్చిక బయలుతో ఎనీ టైం కూడా వర్కర్స్తో ఉంటుంది అనమాట అండి. ఇది ఎప్పుడు కూడా మెయింటెనెన్స్, ఇది సూపర్ మెయింటెనెన్స్ అనమాట అండి. ప్రతి క్షణము కూడా ఇక్కడ వర్కర్స్ ఉండి దాన్ని ఒక మొక్క ఎండిపోయినా దాన్ని శుభ్రపరుచుకుని దాన్ని రీప్లేస్ చేయటము, లేకపోతే దానికి వాటర్ పోసి బతికించడం, అలాగా ప్రతి దానికి కూడా చాలా క్వాలిటీగా క్లారిటీగా ఉన్నారు మనుషులు. చాలా శుభ్రంగా చేస్తున్నారు. నిజంగా ఇది శ్మశానం అనే విషయం మనకి చెప్తేనే కానీ తెలియదు. చూసారు, అది శ్మశానమా అది అన్నట్టుగా ఆ పువ్వుల వనలు కానివ్వండి, ఆ మధ్యలో ఉన్న ఆవు బొమ్మలు కానివ్వండి, ఒక స్వర్గాన్ని మించి ఖచ్చితంగా మామూలుగా కూడా తెలియని వారిది శ్మశానం అయితే అనుకోరండి, ఒక పార్క్ అనుకుంటారు. చాలా ఆనందంగా ఉంది.
మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, సచ్చిన వాడికి శ్మశానమేమో కానీ బ్రతుకున్న వాడికి ఖచ్చితంగా స్వర్గమే. మనకు కనిపిస్తుంది కదా ఒక హౌస్ లాంటిది కనిపించేది మనకి దహన పరిచేదండి. అది కూడా దహన పరిచేది అన్నట్టుగా మనకి అనిపించింది. ఒక టెంపుల్లో నిర్మించారు, భూలోక కైలాసం అని దీన్ని అనవచ్చు మనం ఖచ్చితంగా. ఒక వీడియో చూసేవారంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రతిక్షణం ప్రయత్నిస్తుంటాను. మీ విలువైన సమాచారం కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you friends.